సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోని నిమ్జ్ ఆఫీసులో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. భూసేకరణ పరిహారం విషయంలో లంచం తీసుకుంటుండగా నిమ్జ్ Deputy Collector, Deputy తహసీల్దార్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. 65,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. ఆఫీసులో పనిచేసే అధికారి డ్రైవర్ దగ్గర నగదు పట్టుకున్న ఏసీబీ అధికారులు విచారణ చేపట్టారు. Deputy collector Raju, deputy tahsildar Satish ను అధికారులు విచారిస్తున్నారు. డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, నిమ్జ్లో ఏసీబీ రైడ్స్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
సౌజన్య, సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్ ప్రాంతంలో నిమ్స్ ప్రాజెక్టు నిర్మాణం కోసం భూసేకరణ జరుగుతుంది. గత కొన్నేళ్లుగా జరుగుతున్న ఈ భూసేకరణలో అయితే రైతుల దగ్గర నుంచి భూమి సేకరించడం, వారికి నష్టపరిహారం ఇచ్చేందుకు ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కూడా అపాయింట్ చేశారు. అక్కడ ఆ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఎవరైతే రైతుకు నష్టపరిహారం ఇచ్చే క్రమంలో రాజారెడ్డి అనే రైతు దగ్గర 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా కొద్దిసేపటి క్రితం ఏసీబీ అధికారులు ఆయన పట్టుకున్నారు. డిప్యూటీ తహసీల్దార్ సతీష్ కూడా 15,000 రూపాయలు లంచం తీసుకుంటున్నారు. మరో పని చేసి పెట్టేందుకు ఎవరైతే ఈ రోజు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ అధికారులు లంచం ఇచ్చిన మరో ఏదైతే రైతుకు సంబంధించిన ఆయన ఆ సోదరుడి భూమి సమస్య కూడా ఉందని చెప్పి ఆయన దగ్గర 1,00,000 రూపాయలు కూడా డిమాండ్ చేశారు. మొత్తంగా ఇంకో 1,00,000 రూపాయలు డిమాండ్ చేసిన అధికారులు మరోవైపు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ అంటే ఈ నిమ్స్ భూసేకరణ కోసం ఏర్పాటు చేసిన అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారి 50,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడం, అది కూడా భూసేకరణ సమస్య అంటే భూమి కోల్పోతున్న ఒక రైతు నిర్వాసితుడి దగ్గర అయితే లంచం డిమాండ్ చేశారో దీనిపైన సర్వత్రా విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఏసీబీ అధికారులకు గత కొన్ని నెలలుగా అయితే ఈ అధికారులు పరిహారం ఇచ్చేందుకు, పరిహారం సంబంధించిన చెక్ ఇచ్చేందుకు అధికారులు ఆయనను రైతులు ఇబ్బందులు పాలు చేయడం, దాంతోపాటు స్థానికంగా భూమిని కోల్పోతున్న పలు మండలాల్లో ఏదైతే నాల్కల్ మండలంలో కావచ్చు, జహీరాబాద్ లోని పలు మండలాల్లో ఈ భూసేకరణ జరుగుతుంది. ఝరాసంగం మండలం కావచ్చు, నాల్కల్ మండలంలో భూసేకరణ జరుగుతుంది. పలు గ్రామాల్లో రైతులు భూములు కోల్పోతున్నారు. వీరికి సంబంధించినటువంటి ఏదో ఒక సమస్య సృష్టించడము, లేదంటే సమస్య ఇప్పటికే రెవెన్యూ సమస్య ఉన్న వారి దగ్గర నుంచి దళారులను ఏర్పాటు చేసుకొని వారి వద్ద నుంచి లంచాలు డిమాండ్ చేసినట్టు కూడా పలు విమర్శలు అధికారులపై వచ్చాయి. ఈ నేపథ్యంలోనే రైతు ఏదైతే ఈ రోజు అయితే హుస్సేని గ్రామంలో చెందినటువంటి షేక్ మహమ్మద్ అనే ఒక రైతు తన 3 ఎకరాల 21 గుంటల భూమి కోల్పోతున్న సందర్భంలో ఆయనకు సంబంధించినటువంటి చెక్ రావాల్సి ఉండగా అయితే రైతును అలా అడిషనల్ కలెక్టర్ 50,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఈ రోజు ఏసీబీ అధికారులను సంప్రదించిన షేక్ మహమ్మద్ 50,000 రూపాయలు ఇచ్చిన తర్వాత 15,000 రూపాయలు ఏదైతే డిప్యూటీ తహసీల్దార్ సతీష్ ఉన్నారో ఆయనకు 15,000 రూపాయలు ఇచ్చారు. వీరిలో డ్రైవర్ దుర్గయ్య కూడా భాగంగా ఉన్నట్టు చెప్తున్నారు. సో వీరిద్దరిని కూడా రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వారిని రిమాండ్ కు తరలించినటువంటి పరిస్థితి. మొత్తంగా నిమ్స్ ఏదైతే National Investment and Manufacture Zone Zaheerabad ప్రాంతంలో ఉపాధి కోసం గతంలో అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును తీసుకొచ్చింది. అయితే ఈ దీనికి సంబంధించిన భూసేకరణ కొంత ఆలస్యం అవుతుంది. ఒకవైపు రైతుల నుంచి నిరసనలు వస్తున్నాయి భూమి సేకరణ కోసం. సో వాటన్నిటిని అధిగమించి ప్రభుత్వం వారిని ఒప్పించి భూమి నష్టపరిహారం ఇస్తున్న సందర్భంలో ఇట్లా రైతుల ఏదైతే భూమి కోల్పోతున్న రైతులను అధికారులు దోచుకోవడం పట్ల సర్వత్రా విమర్శలు వెలువెత్తున్న ACB ఈ రోజు ఈ అధికారులను అయితే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడంతో కొంత రైతులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమకు రావాల్సిన భూమి పోతుంది, తమకు రావాల్సిన కొంత పరిహారమైన వచ్చేలా ఆ అధికారులు చూడాలంటూ కూడా వారు వేడుకుంటున్న నేపథ్యంలో ఈ రోజు ఇద్దరు అధికారులను కూడా వారిని ఏదైతే ACB అధికారులు ఏసీబీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది.
26వ తారీఖు మాకు ఒక కంప్లైంట్ వస్తుంది. ఏమని అంటే ఆయనది 3 acres 21 guntas NIMZ national industrial manufacturing జోన్కి government acquire చేస్తుంది అన్నమాట. దానికని 52 లక్షల చిల్లర గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. ఆయన డిమాండ్ ఆయన అకౌంట్లో జమ అవుతాయి. ఆర్టీజీఎస్ ద్వారా జమ అయిన తర్వాత వీళ్ళు ఎవరు మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ రాజారెడ్డి గారు, డిప్యూటీ తహసీల్దార్ సతీష్, డ్రైవర్ దుర్గయ్య, వీళ్ళు ఏం చేస్తారు, మీకు పని చేపించినాం కదా, దాని పని చేపించినందుకు AO1 అంటారు ఆయన, deputy collector, deputy special collector land acquisition Satish గారు, ఆయన 50,000 డిమాండ్ చేస్తాడు. నేను ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ది కూడా పని పెండింగ్ ఉంటుంది, ఆయనకు ఇంకా డబ్బులు రాలేదు. అది నేను పని చేపిస్తా, నాకు 1,00,000 రూపాయలు ఇయ్యు సార్, మొత్తం 1,00,000 రూపాయలు, 75,000 మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కి, 25,000 స్టాఫ్కి అని చెప్పేసి దుర్గయ్య మాట్లాడతారు. అది మాకు ఆన్ రికార్డ్ ఉన్నది. ఈరోజు డబ్బులు ఇవ్వడానికి పోతే నేను మన డిప్యూటీ స్పెషల్ కలెక్టర్ గారు ఏమంటారు, స్పెషల్ Deputy Collector గారు ఏమంటారంటే నేను సాయంత్రం తీసుకుంటా, ఇంటికి రమ్మని అంటాడు. ఇల్లు దూరం అవుతుంది అంటే నేను మియాపూర్కి వచ్చి ఫోన్ చేస్తా, అక్కడ డబ్బులు ఇద్దు అని చెప్పేసి అన్నాడు. ఈయన మన డిప్యూటీ తహసీల్దార్ సతీష్ 15,000 తీసుకుంటాడు. ఆ విషయంలో వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తారు.
నేను అంబాన్కి పోతే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వచ్చేసి లీస్ట్లో అది సర్వే నెంబర్ రాసి పెట్టారు, ఈ ల్యాండ్ రిజిస్టర్ చేయకూడదని. నాకు 70 lakh rupees per acre అడిగారు. కానీ ఆ భయంకి రిజిస్టర్ కావట్లేదని కొనేటోళ్ళు కొనలేదు. అప్పుడు నేనేం చేసిన అంటే 1 ఇయర్ బ్యాక్ సరెండర్ అయిపోయినా నిమ్స్కి. సరే నా ల్యాండ్ కూడా ఇచ్చేస్తాను, సరెండర్ అయిపోయినా. అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారు మా లాయరు, ఎవరైతే సబ్మిట్ చేసా పాస్బుక్ బ్యాంక్ పాస్బుక్ అన్నీ చేశారు. చేస్తే 1 ఇయర్ నుంచి నాకు ఇంత నానా బాధలు పెట్టారు వీళ్ళు. ఇవాళ రండి, వారంలో రండి, 15 రోజులు రండి, ఇట్లా రండి, ఆ బడ్జెట్ రాలేదు, ఈ బడ్జెట్ రాలేదు. ఆల్రెడీ 1 ఇయర్ బ్యాక్ నా తమ్మునికి డబ్బులు ఇచ్చారు. నా తమ్మునికి అవార్డులో పేరు వచ్చింది. ఒక్కటే సర్వే నంబర్, నా పేరు ఎట్లా రాదు, నీ పేరు లీస్ట్లో లేదు అట్లా అని తింపి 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 మే 6వ తారీఖుకి నాకు డబ్బులు ఇచ్చారు. అది నా ఉద్దేశం ఏంటంటే ఆయనకు పసాన్ చేయాలని, ఆయనతో నాకు పగ లేదు, ఆయన నాకు ఇది లేదు, అపోజిట్ లేదు. ఏంటి అంటే బీదోళ్ళు బలి కావద్దు, గరీబోళ్ళకి బలి కావద్దు. గరీబోళ్ళు చాలా వాళ్ళకి ఏమీ తెలియదు, అమాయకులు వాళ్ళు.